పెద్దోడా, బయట వాళ్ళందరికీ ఏం చెప్తావురా?
కనా పెళ్ళెప్పుడు?
ఏ గణ కళ్యాణం ఎప్పు?
ಗಣ, ಮದ್ವೆ ಯಾವಾಗಪ್ಪ?
గనా, నిండు కళ్యాణం ఎప్పుడానా?
గనా షాదీ కబ్ కరోగి?
ఇన్ని లాంగ్వేజెస్లో అడుగుతున్నారు, మనది పాన్ ఇండియన్ మూవీయా?
హాయ్, హలో, నమస్తే, welcome to Tirup studios. Chilaka productions పతాకంపై రాజీవ్ చిలక నిర్మాతగా వ్యవహరిస్తున్న చిత్రం aa okkati adakku. అబ్దుల్లా ఫరీదా, అల్లరి నరేష్ హీరో హీరోయిన్లుగా నటిస్తుండగా మల్లి అంకం దర్శకుడిగా పరిచయం అవుతున్నారు. ఈ చిత్రం ఈ నెల మూడవ తారీఖు థియేటర్లలో విడుదల కాబోతుంది. ఈ చిత్ర విశేషాలేంటో తెలుసుకుందామా? ఇప్పటికే aa okkati adakku cinema trailer, teaser, posters, సాంగ్స్పై మంచి క్రేజ్ ఏర్పడింది. ఎట్టకేలకు ఈ సినిమా మే మూడు రెండు వేల ఇరవై నాలుగు శుక్రవారం థియేటర్లో సందడి చేస్తుంది. ఈ నేపథ్యంలో ప్రీమియర్ షో చూసిన నెటిజన్లు రకరకాలుగా స్పందిస్తున్నారు. అయితే కథ విషయానికి వస్తే, నేటి కాలంలో యువత ఎదుర్కొంటున్న ముఖ్య సమస్య పెళ్లి. జీవితంలో సెటిల్ అయ్యే వరకు వివాహం చేసుకోవద్దని భావించడం, ఆ తర్వాత పెళ్లి వయసు దాటిపోవడం, సంబంధాల కోసం వెతకడం కామన్ అయిపోయింది. ఇక aa okkati adakku చిత్రంలో గణ కూడా అదే సమస్యతో బాధపడుతూ ఉంటాడు. లైఫ్లో సెటిల్ కాక, ఏ సంబంధం కుదరక వివిధ రకాలుగా ఇబ్బంది పడుతూ ఉంటాడు. ఈలోపు సిద్ధి అనే అమ్మాయితో ప్రేమలో పడతాడు. కానీ ఆమె ఓ మ్యాట్రిమోనియల్ స్కామ్లో ఇరుక్కుంటుంది. గణ సిద్ధిని ఎలా సేవ్ చేశాడు? సిద్ధి కోసం ఏం చేశాడు? పెళ్లి కాని వారి సమస్యలు ఎలా ఉంటాయి? మ్యాట్రిమోనియల్ సైట్లు చేసే మోసాలు ఎలా ఉంటాయి అనే అంశాలపై దర్శకుడు ఆ ఒక్కటి అడక్కుని తెరకెక్కించాడు.
నేటి కాలంలో చాలామంది యువత ఎదుర్కొనే ప్రధాన సమస్య పెళ్ళి. వయసు అయిపోతుంది, ఇంకెప్పుడు పెళ్లి చేసుకుంటావు? బ్యాచిలర్స్కి ఎదురయ్యే కామన్ ప్రశ్న. దీని ఆధారంగా aa okkati adakku సినిమాని తెరకెక్కించాడు దర్శకుడు మల్లి అంకం. యూత్కు కనెక్ట్ అయ్యే పాయింట్తో సినిమాను ప్రారంభించినప్పటికీ అల్లరి నరేష్ సినిమాలు అనగానే గుర్తుకు వచ్చే కామెడీ మాత్రం ఈ మూవీలో పెద్దగా వర్కౌట్ కాలేదు. సినిమా సాఫీగా సాగిపోతుంది, కామెడీ ఎక్కడా పండలేదు. ఇక ఇంటర్వెల్ ట్విస్ట్ ఉన్నప్పటికీ అది పెద్దగా కనెక్ట్ అవ్వలేదు. ఫస్ట్ హాఫ్ అంతా కామెడీ చేయడానికి ప్రయత్నించిన డైరెక్టర్ సెకండ్ హాఫ్ని సీరియస్ స్టోరీలో నడిపించాడు. మ్యాట్రిమోనియల్ మోసాలను సరిగ్గా వివరించడంలో దర్శకుడు తడబడ్డాడు. ఇక క్లైమాక్స్లో మ్యాట్రిమోనియల్ సమస్యలు, స్కాముల గురించి మంచి సందేశం ఇస్తూ సినిమాను ముగించాడు. కానీ అప్పటికే